Hi founders, good morning. మనం ఎప్పుడో ఫౌండర్గా జాయిన్ అయ్యి ప్యాకేజ్ కట్టుకొని onpassive అనే ట్రైన్లో కూర్చున్నాం. అది ఎన్నో గొప్ప మలుపులు తీసుకొని ప్రస్తుతానికి లాంచ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. మన ట్రైన్ గార్డ్ అయిన ash mufare sir green జెండా ఊపి మనం కావాలనుకున్న కోరుకుంటున్న డెస్టినేషన్కి దిగడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నాడు. అందరికీ మంచి జరగాలి.
Hi founders, great evening all of you. అందరికీ కూడా నిన్నటి రోజు జరిగినటువంటి ప్రైమ్ డిస్కషన్ నుంచి important information. Great evening all OnPassive family members. నిన్న జరిగిన ప్రైమ్ డిస్కషన్ మీటింగ్లో ధిలాన్ సార్తో పాటు నీరజ్ దాల్వి సార్, దినేష్ కోటియా సార్, మజీద్ పఠాన్ గారు, కేడి శుక్లా గారు అండ్ ముకుంద్ కబ్రా గారు పాల్గొనడం జరిగింది. ఈ ప్రైమ్ డిస్కషన్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన అంశాలు మీకోసం. నీరజ్ దల్వి గారు ఏమన్నారంటే, గత వారంలో జరిగిన 360 వెబినార్లో మైకెల్ విలియమ్స్ గారు చెప్పినటువంటి ఒక ముఖ్యమైన అంశాన్ని చెప్తూ, మైకెల్ విలియమ్స్ అతను అంత గొప్ప స్థానంలో ఉన్నప్పటికీ ఆటోమేషన్ గురించి చాలా చాలా కష్టపడుతున్నారు. కానీ యాష్ గారు మన ఫౌండర్స్కు ఎటువంటి పనిని మనకు ఇవ్వకుండానే మనకు కావలసిన అన్ని కూడా అందించబోతున్నారని కూడా ఒక విషయంలో చెప్పారు. నెక్స్ట్ దినేష్ కొటియా గారు 360 వెబినార్లో యాష్ గారు రెస్పాన్సిబుల్ అనే పదాన్ని చాలా అర్థవంతంగా వివరించారు. యాష్ గారికి ఎంతోమంది ఎన్నో రకాలుగా కంపెనీని ఇబ్బంది పెడుతున్నప్పటికీ యాష్ గారు మరియు కుటుంబ సభ్యులు దానిని ఎదుర్కొని తనను తాను నిలదొక్కుని కంపెనీని మరియు ఫౌండర్స్ని ఒకే ప్లాట్ఫామ్లో ఉంచిన విధానం అద్భుతం. యాష్ గారికి కంపెనీ పట్ల తనకు ఉన్నటువంటి డెడికేషన్ అండ్ డిటర్మినేషన్ మరియు ఎంత నమ్మకం ఉందో అదే నమ్మకం మన ఫౌండర్స్కు మన యాష్ గారి మీద ఉందని ఒక విషయంలో దినేష్ గారు చెప్పారు. తర్వాత ముకుంద్ కాబ్రా గారు ఏం చెప్పారు, మన ఫౌండర్స్ మధ్యలో ఏమైనా సమస్యలు తలెత్తితే వాటిని మీరే చాలా సామరస్యంగా పరిష్కరించుకోవాలని కూడా చెప్పారు. బయట వాళ్ళకి ఎటువంటి అవకాశం ఇవ్వొద్దని కూడా చెప్పారు. అలాగే గుస్మిందర్ దిలాన్ గారు 2020 నుండి యాష్ గారి కన్వర్సేషన్ తన మొబైల్లో చూపించడం జరిగింది. యాష్ గారు ఏదైతే ఇండియన్ ఫౌండర్స్కి చెప్పమని మాకు చెప్తారో ఆ విషయాలు మాత్రమే మేము మీకు అందిస్తాము. లాస్ట్ థర్స్డే అంటే గత గురువారం రోజు యాష్ గారి మెసేజ్ మనకి చూపిస్తూ మనకు రాబోయే కొత్త OESలో ఇండియన్ ఫౌండర్స్ గురించి మాత్రమే వన్ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని చెప్పారు. యాష్ గారు పెట్టిన మెసేజ్ చూపిస్తూ, people will throw stones on you, don't throw them back, collect them all and build an empire అన్నారు యాష్ గారు. ఈ విషయం దిలాన్ గారికి స్వయంగా చెప్పారంట. అంటే ప్రజలు రాళ్లతో మిమ్మల్ని కొడతారు, అలా అని చెప్పేసి ఆ రాళ్ళు తీసుకొని మళ్ళీ ఎగైన్ వాళ్ళ మీద కొట్టకండి, అన్ని కలెక్ట్ చేయండి. వాళ్ళు మన మీద వేసే ప్రతి ఒక్క రాయి దెబ్బను కూడా మీరు పట్టుకుని ఆ రాళ్లన్నింటినీ తీసుకొని ఒక చోట చేర్చి ఒక సామ్రాజ్యాన్ని మీరు స్థాపించండి ఆ రాళ్లతోటి అని చెప్పి అన్నారంట. అంటే it's a very very big words. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద విషయాలు. పెద్ద వ్యక్తులు మాత్రమే, గొప్ప వ్యక్తులు మాత్రమే ఇలాంటి విషయాలన్నీ మాట్లాడతారు. ఏదైనా ఒక చెడు జరిగినప్పుడు మాత్రమే మనలో ఉన్నటువంటి నిజమైన తత్వం, అది మంచి అవ్వచ్చు లేదా చెడు కూడా అవ్వచ్చు. కానీ మనం డిఫికల్టీస్లో ఉన్నప్పుడే మనలో ఉండే ట్రూ కలర్స్ బయటకు వస్తాయి. India is our traffic. కోటాను కోట్ల ట్రాఫిక్ మనకు ఇండియా నుండి రాబోతోంది. onpassive మొదలైన తర్వాత చాలా మంది professionals, intelligence and brilliant brains ఇందులోకి రాబోతున్నారు. కాబట్టి మన ఫౌండర్స్ అందరూ కూడా లీడర్షిప్ క్వాలిటీస్ పెంపొందించుకోవాలని కూడా చెప్పారు ఒక సందర్భంలో. ఎందుకంటే మనం కార్పొరేట్ స్థాయి కంపెనీలో మనం ఉన్నప్పుడు ప్రపంచాన్నే శాసించడానికి వస్తున్నటువంటి ఒక పెద్ద జైంట్ ట్రిలియన్ డాలర్స్ని క్రియేట్ చేసేటువంటి ఒక కంపెనీలో మనం ఉన్నప్పుడు, అందులో ఒక పార్ట్నర్గా మనం ఒక భాగమైనప్పుడు మనం ఎలాంటి బాడీ లాంగ్వేజ్తో, ఎలాంటి పర్సనల్ క్యారెక్టర్తో మనం ఉండాల్సి ఉంటుందనే విషయం కూడా ఇక్కడ చాలా క్లియర్గా చెప్పారు. ఇక మీరే ఆలోచన చేయండి మనం ఎలాంటి మైండ్ సెట్తో ఉండాల్సి ఉంటుందనేది, రైట్? చిన్న చిన్న మైండ్ సెట్స్ మనం చిన్న చిన్నగా ఆలోచనలు చేసుకొని మనం పెట్టుకుంటే అది నార్మల్ జీవితానికి అంకితం కావచ్చేమో, కానీ ఇలాంటి గొప్ప గొప్ప జీవితాల్లో ఉండడానికి, ఇలా గొప్ప గొప్ప వ్యక్తులకు ఉండే లైఫ్ స్టైల్స్లో ఉండడానికి సరిపోవు. కాబట్టి మనం మైండ్ సెట్ని కూడా మార్చుకోవాల్సి ఉంటుందని ఇక్కడ ప్రధాన అంశం, రైట్? మన ఇండియన్స్లో MLM అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్ మెంటాలిటీ ఇప్పటికీ కూడా ఉంది. దాని నుండి బయటకు రండి. onpassive మన కొరకు ఏమి చేస్తుందో ఆలోచించండి. onpassive ఒక మంచి పెద్ద రూపంలో రాబోతోంది. We are very close. Close అంటే onpassive ఆల్రెడీ తయారైపోయింది. అది మన ప్రొడక్ట్స్ కావచ్చు, పేమెంట్ ప్రాసెసర్స్ కావచ్చు, అన్నీ కూడా oconnect చాలా అద్భుతంగా పనిచేస్తోంది. onpassive వీటన్నింటినీ ఫైన్ ట్యూనింగ్ చేసుకుని మీరు ఊహించిన దానికంటే ముందే మీ ముందుకు రాబోతోంది. యాష్ గారికి తెలుసు ఎంతమంది ఫౌండర్స్ కంపెనీ మీద నమ్మకంతో ఉన్నారో అని. అలాగే వారికి ఏ విధంగా ఇవ్వాలో అప్లిఫ్ట్.